Start taking every challenge head on I on

మిమ్మల్ని చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తా ఉంది బగబగలాడే ఎండలు కూడా లెక్క చేయకుండా మా తమ్ముళ్ళు మా అన్నలు మా చెల్లెళ్ళు ఏమిటి ఉత్సాహం నాకే అర్థం కావడం లేదు ఎవరి అడ్డం వస్తే సైకిల్ తొక్కుంటా పోతుంది గ్లాస్ ఎక్కడికక్కడ కుమ్ముకుంటూ పోతుంది కూడా కలుస్తుంది కాబట్టి ఆహ్లాదకరంగా ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి సిద్ధమా మీరు Just not unstoppable. This is just the start. Taking every challenge head on. I'm born to be crushed and be gone. He's squared off, something like no other. Something in the Brothers. Make fast off